రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగపేట్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చార్మినార్ చార్మినార్పేట్ కార్పొరేషన్ విలీనం తాత్కాలికమేనని ఈ విషయంపై ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని ప్రజలు వారి మాటలు నమ్మి పడవద్దని వారు కోరారు పరిపాలన సౌలభ్యం కోసం తాత్కాలికంగా చార్మినార్ జోన్ కి అనుసంధానం చేశారని త్వరలోనే బడంగపేట్ ని కొత్త జోన్ గా ఏర్పాటు చేసే అవకాశం ఉందని మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తెలిపారని ప్రజా పాలనలో ప్రజలకు సౌకర్యం కలిగించే విధంగానే ప్రభుత్వ పాలన ఉంటుందని వారు తెలిపారు ప్రజల అభిష్టం మేరకు తప్పకుండా బడంగపేట్ కార్పొరేషన్ నుంచి మార్చుతామని త్వరలో ఏర్పాటు కానున్న కొత్త టీఆర్ఎస్ బీజేపీ నాయకులకు జోన్లు సర్కిల్లు విలీన ప్రక్రియలపై అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అందువల్ల ప్రజలు ఆందోళన చెందవద్దని ఇప్పటికైనా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ప్రజలను బ్రే బ్రాంతులకు గురి చేయడం మానుకోవాలని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బడ్పేట అధ్యక్షులు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి మాజీ కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి పెద్దబావి సుదర్శన్ రెడ్డి రాళ్ళగూడెం శ్రీనివాస రెడ్డి మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ కోఆర్డినేటర్ అంకంగారి వెంకటేష్ గౌడ్ బాలాపూర్ యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ పార్వతి రవికాంత్ రెడ్డి గట్టు బాలకృష్ణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శ్రీధర్ రవికాంత్ రామిడి దిలీప్ రెడ్డి సామ వరుణ్ రెడ్డి అయిలమ్ మా తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వం వర్గాలు చెప్తున్నాయి సంబంధించిన విషయాన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహేశ్వరం ఇన్ఛార్జ్ కేల దృష్టి దృష్టికి తీసుకుపోయినా ఆయన ఏం చెప్పిన అంటే అట్లాంటి భయపడాల్సిన అవసరం లేదు ఈ జీవో చేంజ్ అవుతుంది ఈ బడర్పేట్ జోన్ తీసుకొచ్చి ముఖ్యంగా అవసరం అనుకుంటే ఈ కొత్తగా ఏర్పడిన మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే కలిపి రో మున్సిపల్ కార్పొరేషన్ మిదిపేట కానీ తుగ్గుడ కానీ తుర్కేంద్రాలు కానీ ఆదిపట్ల ఇది బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ కలిపి ఒక సపరేట్ జోనల్ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ కేఎల్ గారు స్థానిక ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతారాబు గారు దృష్టి అదే అదేవిధంగా అవసరమైతే సీఎం గారు దృష్టికి తీసుకుపోయి ఈ సపరేట్ జోనల్ ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా ఈ కొత్తగా ఏర్పడిన ఈ చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలు కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఈ సపరేట్ బలంపేటలోనే ఈ బంపేట స్థానికంగానే ఒక సపరేట్ జోనల్ ఏర్పాటు కుర్తి చేస్తామని చెప్పి ఈ విషయాన్ని ప్రభుత్వం తీసుకు తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే నిన్న మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ మన బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ని చార్మినార్ జోన్లో కలపడం గురించి మన బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గరనే ఉంటుంది ఏ చార్మార్ జోన్ కానీ ఇతర జోన్లకు ఎక్కడికి వెళ్ళదు ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళ కుటుంబాల కోసం పనిచేసే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ అందుకే ప్రజలకు ఏదైతే సంశయం అనిపిస్తుందో దానికోసమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల ప్రజా ప్రభుత్వం ప్రజల వింతే ఉంది రేవంతా నాయకత్వంలో చాలా మంచిగా ముందుకు సాగుతుంది అలాగే మన బరంపేట కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ ఎల్మినర్ జోన్ లో ఉంటది లేదంటే సపరేట్ గా మన ఒక కొత్త జోన్ ను ఏర్పాటు చేయడం జరుగుతుంది దానికి ఈరోజు ముందుగా ఈరోజు కొద్దిగాల మాకు మార్నింగ్ కేఎల్ఆర్ గారు మాట ఇవ్వడం జరిగింది వాళ్ళే స్వయంగా ఫోన్ చేసి ఖచ్చితంగా మీది ఎక్కడ చార్మినార్ జోన్ కి కలవ కలవదు జరిగితే మాత్రం ఖచ్చితంగా మన మహేశ్వరం కి ఓ కొత్త జోన్ కి రావడం జరుగుతుంది అంటే రాను రోజుల్లో దాదాపు నాలుగు నుంచి ఐదు జోన్లు విభజించడం జరుగుతుంది ఆ విభజించిన ఐదు జోన్లలో మన బడంపేట్ కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా ఉంటదని మనకు కేఎల్ఆర్ గారు చెప్పడం జరిగింది ఈ రోజు ఇంతకు ముందుకు మా బడంపేట్ మేయర్ మాజీ మేయర్ గారు కూడా ఇంతకు ముందుకు కమిషనర్ గారికి వెళ్ళడం జరిగింది వారు కూడా మాటిచ్చారు ఏమని చెప్పారంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఈ చార్మార్ జోన్ లో కలిసిందో అది తాత్కాలికం వరకే అంటే ఏదో ఇప్పుడు జరగబోయే కొన్ని పనులకు కానీ లేదా ఫైల్స్ కానీ ఇవన్నీ కేవలం కొన్ని రోజులు మాత్రమే అంటే ఒక వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకే ఇవన్నీ పర్మిట్ కాదు ఖచ్చితంగా మనకు ప్రత్యేకంగా జోన్ కానీ లేకపోతే ఎల్మర్ జోన్ అన్నా అవుతుందని తెలియజేస్తున్నాము ఎవరు ఐదైర్యపడద్దు ఇది ప్రజా ప్రభుత్వం నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం లోపల ఉన్న మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్ని జిహెచ్ఎంసీలు విల జరగడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజ ప్రజలందరూ నచ్చేలా నచ్చేలా నిర్ణయాలు తీసుకు నిర్ణయాలు తీసుకుంటుంది కానీ టెంపరీగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళకేదో వ్యక్తిగత లాభాలు కోసమని ఏ నిర్ణయం తీసుకోదు సరే రాజకీయ పార్టీలు ఎవరి అవసరాలు రాజకీయ రీత్యా వాళ్ళు ప్రచారం చేసుకుంటారు మరి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈరోజు రేపు బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ రకరకాల ప్రెస్ మీద పెట్టినారు ఈరోజు మా మహేశ్వర్ నియోజకం ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు ఆధ్వర్యంలో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది మన మహేశ్వర నియోజర్గం సపరేట్ జోన్గా ఏర్పడుతుందని చెప్పి చార్మార్ జోన్లో విలీనం చేయడం అది తాత్కాలికమే శాశ్వతం కాదు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో కొత్తగా లేదు కాబట్టి ప్రజలు ఉన్నదాన్ని మెడిచి చేసినారు తప్ప అది శాశ్వతం కాదు ప్రత్యేకంగా మన జోన్ మహేశ్వరం కాన్సెన్సీ సపరేట్ జోన్ ఏర్పడుతుందని చెప్పి ఆల్రెడీ చెప్పినారు ప్రజలందరూ ఎవరు భయభ్రాంతకు గురి కావద్దని ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజలు నచ్చేలా మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి రేవంత్ అన్న సర్కారు కూడా ఆయన వ్యక్తిగతంగా లాభం కాదు పార్టీ ఏ విధంగా కూడా అసలు ఆలోచన చేయదు ఏమైనా ప్రజలకు అందరికి అందుబాటులో ఉండే విధంగా ప్రజల అవసరాల వృద్ధిని ఏ నిర్ణయం తీసుకున్నా మెచ్చేలా ఉంటుంది తప్ప ఎవరికి ఏదో స్వలాభం కోసం చేసేది అయితే కాదు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు మొన్న మూడు రోజుల నుంచి జరుగుతున్న ఉగా మన జిహెచ్ఎంసి బంపేట్ మరికొన్ని కార్పొరేషన్స్ విలీనం జరగడం జరిగింది దీనికి అనుగుణంగా మనది తాత్కాలికంగా ఇప్పుడు మా సోదరులు మా నాయకులు అందరూ కూడా చెప్పినట్టు ఈ తాత్కాలికం మాత్రమే చార్మార్ జోన్ లో ఏంటంటే అప్పటి వరకు కొన్ని పనులు జరగాలనే ఉద్దేశంతో చైనా జోన్ విలీనం చేయడం జరిగింది అని మిర్చి చేయడం జరిగింది విలువలు ఎందుకంటే ఇప్పుడు మన తుర్గేంజాల ఆదివారంలో కూడా ఇల్లు వచ్చింది వచ్చిన తర్వాత కూడా మరి ఇది ఆ జోన్ లో తీసుకుపోయి మనం మీకు మీది ఇల్లు మీద కలుపుతామని కూడా మళ్ళీ మనం వినడం జరుగుతుంది ప్రతి దానికి కూడా మనం తొందరపడి ఏ పార్టీ అయినా కానీ మీరు సాహసం పాటించాలి ఎందుకంటే ఖచ్చితంగా ఇది మనది బడర్పేట కార్పొరేషన్ మరి పెద్ద బిల్డింగ్ ఇక్కడ ఉన్నది మరి ఎనిమిది పది మున్సిపాలిటీలు కార్పొరేషన్ కలిపి ఈ జోన్ చేయబోతున్నది ఇక్కడ బడాంపేట కాల్ ఖచ్చితంగా జోన్ ఏర్పడుతున్నది బడాంపేట పేరు మీదనే మనందరం కూడా సంతోషపడవలసిన విషయం ఉంది ఎందుకంటే తాత్కాలిక పనులు జరగాలనే ఉద్దేశంతో కొద్దిగా అందులో పదిహేను రోజులు వారం రోజుల్లో ఉంటే ఉండొచ్చు తప్ప మీద అయితే అందులో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు జేహెచ్ఎంసి కమిషన్ కూడా మరి మేయర్ గారు వీళ్ళు కలిసి కలిసి జరిగింది వాళ్ళు ఆయన కమిషన్ కూడా అన్నిటి లోపల మీరు చేంజ్ అని కూడా చెప్పడం జరిగింది మరి కేఎల్ఆర్ గారు మా మంత్రి గారు కూడా ఖచ్చితంగా మీది మహేశ్వరం కిందికి వచ్చే మున్సిపాలిటీలు కార్పొరేషన్ అన్ని కూడా బణంపేట్ జోను ఏర్పడుతుందని కూడా గట్టిగా ఆందోళన జరిగింది కాబట్టి అవతల పార్టీల్లో ఏమి ఆందోళన చేయవద్దు మీరు ఎందుకంటే మనందరికీ కూడా ఒకటే సిద్ధాంతం అందరం కూడా ఎల్ జోన్ లేదంటే మన కొత్త ఏర్పడితే మన చేసి పేరు బడంపేటే జోన్ ఏర్పడాలని కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం మంత్రి మన ఇన్ఛార్జు అందరి నాయకులు కూడా అదే పరిమిద ఉన్నది కాబట్టి ఖచ్చితంగా బడంపేట పేరు మీదనే ఉంటుంది ఎవరు కూడా దీన్ని రాజకీయాలు చేసి దీన్ని ఆందోళనలు చేసి ప్రజల్ని భరపంతులు చేయగా కూడా నేను అందరి సోదరులకు నేను మరీ మరీ వినియోగించుకున్నాను స్వామేశ్వర గారు సాంక్ష అందరికీ ఈ రోజు ప్రెస్ పెట్ పెట్టడానికి ముఖ్య కారణం ఇప్పుడు ఈ మూడు రోజుల నుంచి మన బరింగ్పేట్ ప్రదేశంలోని మన కొత్తగా మహానగరంలో విలీనం కావడానికి మన బరింగ్పేట మున్సిపాలిటీ తీసుకుపోయి చార్నా డివిజన్ లో విలీనం చేయడాన్ని అందరూ తప్పుతో పట్టిస్తున్నారు అది తాత్కాలికంగా మాత్రమే కొత్తగా జోన్లు ఏర్పడుతున్నాయి త్వరలోనే మన సీఎం గారు మహానగరంకి ఏర్పాటు పడే జోన్లుగా విస్తరిస్తుంది కనుక అప్పుడు కొత్త జోన్ మన బడింగ్పేటలోనే వస్తుంది వంద వంద శాతం మాకు నమ్మకం ఉంది మా ఇన్ఛార్జ్ బిచ్చనారాయణ లక్ష్మారెడ్డి గారు పొద్దున రోజు ఫోన్ చేసి ఎవ్వరు ప్రజలు ఎవ్వరు అధ్యక్ష పడవద్దు మన జోన్ ఎక్కడికి పోదు తాత్కాలిక మాత్రమే ప్రజలకు సేవలు అందించేటందుకు మాత్రమే ఈ బడక్పేట కార్పొరేషన్ ను తీసుకెళ్లి చార్నాల్ను తాత్కాలికంగా వినియోగం చేసింది అది ప్రజలకు స్పష్టంగా వెళ్ళాలి ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు త్వరలోనే మన బడింగ్పేట కార్పొరేషన్ లో ఏర్పాటు చేస్తాము ఆ చేసినంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద అంత నమ్మకం ఉంది మన దగ్గర బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది ఇక్కడ ప్రజలకు అనుకూలంగా ప్లేస్ ఉంది కనుక ఇక్కడ అందరికి వసతులు రావడానికి ఎలాంటి ఇబ్బంది ఉన్నది కనుక ఇక్కడ జూన్ ఏర్పడితే ఇక్కడ ప్రజలు అదే విధంగా ఇక్కడ ఉన్న సామాన్యులకు అందరికి కూడా లాభం కలుగుతుంది ఎవ్వరు ఇబ్బంది పడవలసిన అవసరం ఒరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు గత రెండు రోజుల నుంచి ప్రజలను తప్పుతో పండించే విధంగా మన దగ్గర ఉన్న పిఆర్ఎస్ పార్టీ అదే విధంగా బీజేపీ పార్టీ వాళ్ళు దీన్ని రాజకీయం కోణంలో చూస్తున్నారు ఎలాంటి రాజకీయం చేయవలసిన అవసరం లేదు ఎందుకంటే మన బడెంపేట్ కార్పొరేషన్ లోని కొత్తగా ఏర్పడ్డది బిల్డింగ్ స్ట్రక్చర్ ఉంది ఇక్కడ కావాల్సిన వసతులు అన్నీ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఏర్పడుతుంది కనుక మనం కూడా సంతోషం మనది ఇక్కడ బరింగ్పేట కాకుండా మన జల్పల్లి మీర్పేట ఇక్కడ ఉన్న కొత్త కొత్త మున్సిపాలిటీలు ఇప్పుడు ఏవో కలుస్తున్నాయో అవన్నీ కూడా మెయిన్ జోనల్ ఆఫీస్ గా ఇక్కడ కంపల్సరీ చేస్తారు చేస్తారని మాతో ఇస్తున్నాం చేసిన తర్వాత మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొట్లాడైనా ఇక్కడ మన బరంగిపేటలో చేసే అవకాశం ఉంటుంది అందరు ఎవరు ఆభద్య పరివాల్సిన లేదు వేరే పార్టీల చెప్పేదానికి కూడా మీరు ఎవరు ఇబ్బంది పడకండి టెన్షన్ తీసుకోకండి సామీయే చిన్నమ సాంశం